మైనర్లకు వాహనాలు ఇవ్వడం చట్టరీత్యా నేరం. పిల్లలకు వాహనాలు ఇచ్చే విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలి. రోడ్డు భద్రతా వారోత్సవాలు, మరో అవగాహన కార్యక్రమాల్లో పోలీసులు, అధికారులు లేదా ట్రాఫిక్ పోలీసులు ఈ సూచనలు చేయడం సర్వసాధారణం. డ్రైవింగ్ లైసెన్స్ లేని వారు వాహనాలు నడిపే మైనర్లను గుర్తించి ఫైన్ వేయడం సూచిస్తున్నారు. కానీ స్వయంగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత స్వయంగా స్కూటీ నడుపుతున్న మైనర్ల గురించి వారికి క్లాస్ పీకారు. అక్టోబర్ 1న సీఎం చంద్రబాబు నాయుడు విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం దత్తిలో పింఛన్ల పంపిణీకి హాజరు కానున్నారు. ఆ కార్యక్రమం ఏర్పాటు పరిశీలనకు హోంమంత్రి అనిత విశాఖకు బయలుదేరారు. మార్గ మధ్యలో విజయనగరం జిల్లా డెంకాడ మండలం చింతవలస వద్ద జాతీయ రహదారిపై వేగంగా స్కూటీ నడుపుతూ వెళ్తున్న ఇద్దరు మైనర్ బాలుర్ని హోంమంత్రి గమనించారు. అనిత కాన్వాయ్ ఆపి పిల్లలతో కొంతసేపు ముచ్చటించారు. ప్రమాదకర డ్రైవింగ్ చేయకూడదని ఇద్దరు పిల్లల వివరాలు తెలుసుకొని సుతిమెత్తగా మందలించారు. పిల్లల తల్లిదండ్రులను పిలిపించి హెచ్చరించమని హోంమంత్రి పోలీసులను ఆదేశించారు.
ఆ? ఎక్కడ చదువుతున్నావు?
Polytechnic college
Bondapalli polytechnical college. తప్పు కదా? ఆ? యాక్సిడెంట్ అయి ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడికి నిండా 16 సంవత్సరాలు లేవు. వీడు బండి వేసుకొని ఫిల్టర్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ వెనకతలు వేసుకొని కూర్చొని. ఆ? అదే కదా, ఇంకో పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకతలో పోలీస్ వెహికల్ వస్తుంది. కాన్వాయ్ సంగతి తెలుసు. 16 సంవత్సరాలకి బండి ఎక్కి కాన్వాయ్ ముందు ఫిల్టర్లు వేస్తున్నావు కదా. ఆ?
సైడ్ నుంచి వెళ్తాం.
నా కాన్వాయ్ ముందు నువ్వు ఫిల్టర్లు వేసావు చెప్పట్లే. ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, నువ్వు 6 16 సంవత్సరాలు, నీకెంత వయసు? 14 ఇయర్స్. నీకు బండి ఇచ్చినందుకు మీ నాన్న మీద కేసు. బండి తీసుకెళ్ళి వాళ్ళ ఫాదర్ని తీసుకుని వచ్చి తీసుకెళ్ళాలని చెప్పి. ఈ పిల్లలు ఎక్కడైతే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళారు.